Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఇది చూసారే బోర్డు, తెలుగింటి మిద్దె పెంట అనేసి. ఇది ఒక ఫేస్బుక్ గ్రూపు. ఫేస్బుక్లో చాలామంది ఉన్నారు. అందులో కొందరు మాత్రం ఎవరికి అనుకూలంగా ఉందో వాళ్ళందరూ కలిసి ఒక రోజు మీటింగ్ లాగా పెట్టుకున్నాం. మీటింగ్ అంటే ఏం లేదు, మన పరిచయం వాళ్ళకి, వాళ్ళ పరిచయం మనకు చేసుకోవడం. సీనియర్స్ అయితే కొన్ని టిప్స్లన్నీ చెప్తూ ఉంటారు, జూనియర్స్ నేర్చుకుంటారు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి ఇవన్నీ మా మాట్లాడుకుంటుంటాము. చక్కగా హాయిగా తినేసి తాగేసి ఇంకా ఎంజాయ్ చేసి వస్తాం. మన గార్డెనర్స్ ఒకటి ఎంజాయ్ చేయలేం కదా, మొక్కలన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం. మొక్కలు కానీ విత్తనాలు కానీ మన దగ్గర ఉన్నది వాళ్ళకి, వాళ్ళ దగ్గర ఉన్నది మనకు తీసుకొచ్చి మనం నాటుకుంటూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే మన దగ్గర బోలెడు మొక్కలు వస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా మనం మొక్కలు ఇస్తాం కాబట్టి వాడు వాళ్ళు కూడా ఉంటుంది. నేను కూడా చాలా మొక్కలు తీసుకుపోయాను, చాలా మందికి ఇచ్చాను నేను. కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంది, అంటే ఎంతో కొంత ఇవ్వగలిగాను కదా నేను. ఒకప్పుడు నా దగ్గర ఏ మొక్కలు కానీ విత్తనాలు కానీ ఉండేవి కాదు, ఎప్పటికీ వాళ్ళ దగ్గర ఉన్నది తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉండేదాన్ని. ఈసారి ఎంతో కొంత ఇచ్చాను, నా నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ ఇవ్వాలని అనుకుంటున్నాను. చూడండి, వాళ్ళు బంతి మొక్కల దగ్గర నుంచి పెద్ద పెద్ద మొక్కలన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. మీకు ఈ వీడియోలో స్పెషల్గా నేను యుఎస్ పాలక్ పరిచయం చేసే చేస్తాను. ఇది నాకైతే గూగుల్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి సెర్చ్ చేస్తే నాకు ఎక్కడ కనిపించలేదు. ఒక ఫ్రెండ్ ఇచ్చారు. అది ఆకులు ఎలాగుంది ఏంటి కథ ఇవన్నీ మనం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏమేమి మొక్కలు వచ్చింది ఒక చిన్న పరిచయం చేసేస్తాను మీకు. ఎవరెవరు ఏమి ఇచ్చారు. ఇది పసుపు కుంకుమ మొక్క అంటారు. మరి దీనికి శాస్త్రీయ నామం ఏమో నాకు తెలియదు. మనమైతే మామూలుగా పసుపు మొక్క మొక్క అంటాం, అంటే డబల్ కలర్లో ఉంటుంది. అది ఒక ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి, ఇది ఒక అడేనియం, మన ఎలిజబెత్ గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఇది ఏ కలర్ గుర్తులేదు కానీ కటింగ్ తీసుకొచ్చారు అడేనియం. సో ఇది మహాబిల్వం అంట, అంటే దానికి ఎన్ని ఆకులు ఉన్నాయి చూడండి. దీని కటింగ్ మంచి చక్కగా మనకు గ్లాస్లో నాటుకొచ్చి ఇచ్చారు ఒక ఫ్రెండ్. చాలా మొక్కలు ఇచ్చారు ఆవిడ. అన్నీ గ్లాస్లో పెట్టుకొని ఆ మట్టి వేసి చక్కగా తీసుకొచ్చి చూడండి. ఇది అరుదైన ఒక బంతి మొక్క. ఇలాంటి అన్ని కొందరు కటింగ్ తీసుకొచ్చి ఇస్తారు, కొందరు చిన్న చిన్న నార్లు తీసుకొచ్చి ఇస్తారు. చూడండి, ఇవన్నీ వంగ మొక్కలు. ఇవన్నీ స్పెషల్గా ఉన్నది వాళ్ళ నాటి తీసుకొచ్చి ఇచ్చారు. వాడిపోయింది కదా అనుకుంటారేమో. నెక్స్ట్ డే నేను ఈ వీడియో తీసింది. అప్పుడు వచ్చేసరికి సాయంత్రం అయింది కాబట్టి నేను వీడియో చేయలేకపోయాను. నెక్స్ట్ డే కూర్చొని వీడియో తీశాను. ఇది మాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది దొండ మొక్కలు. అంటే ఎవరు కనుక హోస్ట్ చేశారో వాళ్ళు మనకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఇది మీకు చూస్తే తమలపాకు ఆకు లెక్కన ఉంది. అదేంటి తమలపాకు మొక్క మీ దగ్గర ఉంది కదా అక్క అనుకుంటారేమో. ఇది తమలపాకు మొక్క కాదు, పిప్పళ్ళు అంటారు చూడండి.
దాని తీగ అంటే ఒక ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. చూద్దాం, ఇవన్నీ వస్తే చాలా మంచిది, రాకపోయినా నెక్స్ట్ టైం మనం తీసుకుందాం. తర్వాత ఇది వచ్చేసి భృంగరాజ్. నా దగ్గర భృంగరాజు లేదు ఇంతవరకు, ఒక ఫ్రెండ్ తీసుకొచ్చి నాటుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో కదా భృంగరాజు. వస్తే బాగుండు. ఈ ఎండకి ఏమవుతుందో తెలియదు. మొన్నటి నుంచి నేను సండే వెళ్ళింది మీటింగ్, మన వీడియో చేయడం కాస్త లేట్ అయింది తెలుగులో. ఇది వేరే వంగనారు, ఇది ఇది కూడా ఎలిజబెత్ గారే ఇచ్చారు. ఇంకా ఇవి వంగ, ఈ వంగ వేరే వేరే రకం ఉండొచ్చు. ఇంకా విత్తనాలు కూడా నేను చూపిస్తాను మీకు, ఎన్ని విత్తనాలు వచ్చిందని కూడా చూపిస్తాను. కొన్ని రిటర్న్ గిఫ్ట్ కానీ, కొన్ని లేకపోతే వేరే వాళ్ళు తీసుకొచ్చింది కానీ బోలెడు విత్తనాలు కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి. తర్వాత ఇది వచ్చేసి ఆ బ్రహ్మకమలం డే బ్లూమర్, అంటే పగటిపూట విచ్చుకుంటుందంట ఈ పూలు. ఆ డబల్ కలర్ కూడా ఉంది, అది నేను అడిగిన వాళ్ళు కొద్ది లిమిటెడ్గానే ఉండింది వాళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇయర్ మనం షేర్ చేస్తాం అక్క అన్నారు. అంటే డబల్ కలర్. ఇప్పుడు బ్రహ్మకమలం మీరు వైట్ కలర్లో చూసి ఉంటారు కదా, డబల్ షేడ్లో ఉంటుంది. అది కూడా చాలా మందికి ఇచ్చారు. నాకు నేను అడిగేసరికి కాస్త లేట్ అయింది కాబట్టి దొరకలేదు నాకు, నెక్స్ట్ టైం తీసుకుందాం. ఇది ఒక సక్యులెంట్. తర్వాత ఇది వచ్చేసి నిత్యమల్లి, వైట్ నిత్యమల్లిను ఆరెంజ్ నిత్యమల్లి, టోటల్గా అయితే నిత్యమల్లి చక్కగా నాటుకొని తీసుకొచ్చి ఇచ్చారు. ఇది ఒక మంచి చామంతి రకం, రెడ్ చామంతి అని ఇచ్చారు. ఏమవుతుందో చూద్దాం. మన దగ్గర డార్క్ కలర్ లేదు కదా, అన్ని లైట్ కలరే కదా, అందుకే ఇలా డార్క్ కలర్ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇవన్నీ మనకు రిటర్న్ గిఫ్ట్గా వచ్చిన మొక్కలు, అంటే వంగ మొక్కలు, ఆ మిర్చి, టొమాటో నారు, ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. దొండ మొక్కలు ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్. తర్వాత ఇది వినిక, అంటే మనం సదాబహార్ అంటాం కదా, అది వేరే రెండు కలర్లు ఇచ్చారు. ఈ రెండు కలర్లు నా దగ్గర లేదు. అది వైట్ అనుకుంటారేమో, వైట్ కాదు, అది బేబీ పింక్. ఇది కొద్దిగా ఆ పింక్లోనే ఇంకో షేడ్. ఇది వచ్చేసి మల్బరీ. మల్బరీ మీకు అందరికీ తెలుసు కదా. నా దగ్గర ఒక పెద్ద చెట్టు లాంటిది ఒక పెరుగుతూ ఉంటుంది, కానీ అందులో ఒక్క కాయ కూడా ఇప్పటి వరకు కాయలేదు. అందుకే నేను అడిగితే ఎలిజబెత్ గారు నాకు ఈ పెద్ద మొక్క తీసుకొచ్చి ఇచ్చారు. కాయ అయింది తీసుకొచ్చి ఇస్తున్నానక్క, చక్కగా పెంచుకొని ఇచ్చారు. చూద్దాం. ఇది భస్మం. భస్మం అంటే ఆవు, దేశవాళి ఆవు ఉంటుంది కదా, ఆ ఆవు పిడకలు చేసి దాన్ని అది బాగా ఎండిన తర్వాత కాల్చిన అది వచ్చిన బూడిదని భస్మం అంటాము. ఆ భస్మం ఒక హాఫ్ కిలో తీసుకున్నా. ఇది ఇంకో ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇదే మొక్క నాకు గుర్తు గుర్తుపట్టలేకపోతున్నాను, మీకు తెలిసి చెప్పండి. ఇంకొక చామంతి, తర్వాత ఇంకా వేరే ఏదో ఒక మొక్క ఉంది ఇందులో. ఇలా నాకు తెలియంది కూడా కొన్ని మొక్కలు వాళ్ళు పెట్టి ఉంటారు, నేను కూడా కొన్ని మొక్కలు ఎక్స్ట్రా పెట్టానులేండి. ఇది వచ్చేసి ఏమో అబ్బా దానికి రెడ్ ఏదో పేరు చెప్పారబ్బా, మర్చిపోయాను దీనికి పేరు. చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు అన్ని చట్నీ చేసుకునేవారు దీనికి, చక్కగా బా పేరు ఉంది. మీకు తెలిస్తే ఒకసారి కామెంట్లో చెప్పండి, నా బుర్ర ఎందుకు పిక్కోవడం అని గుర్తు చేసుకోవటానికి. ఒక్కొక్కసారి నాకు సడన్గా రాదు. ఇది హ్యాంగింగ్ plants మీకు అందరికి తెలిసిందే కదా, దీని పేరు కూడా నోటికి రావట్లేదు ఇప్పుడు. మీకు అందరికీ ఎరకనే పెద్దగా స్పెషల్ మొక్క అయితే కాదు. ఇది పింక్ చుక్కమల్లి. ఇది ఎప్పటి నుంచో నా దగ్గరకు రావాలని కోరుకొని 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 ఈసారి నా దగ్గరకు వచ్చింది. కటింగ్ తీసుకొచ్చి ఇచ్చారు ఒక ఫ్రెండ్. చూద్దాం ఎలాగొస్తుందో చూద్దాం. ఇవన్నీ ఇప్పటికీ ఈ వీడియో మీరు చూసేసరికి ఇవన్నీ నాటేశాను. నెక్స్ట్ టైం నేను terrace garden టూర్ చేసినప్పుడు ఇవన్నీ నాటింది ఎక్కడ ఎలా నాటాను, ఎలాగుంది అవన్నీ మన పరిచయం చేసుకుందాం, ఓకేనా. కొన్ని అయితే నాకు వాళ్ళకు అడిగి ఉంటాను, కానీ ఏం అడిగానో నాకు తెలియదు, వాళ్ళు ఏం తీసుకొచ్చారో గుర్తుపట్టలేకపోతుంది. ఇది ఒక కనకాంబరం, కొద్దిగా వేరే షేడ్లో ఉన్న కనకాంబరం, రెడ్ అనేసి ఇచ్చారు. రెడ్ లేకపోతే ఎల్లో, ఇవి రెండిట్లో ఒకటి ఉంటుంది, ఓకేనా. ఇవి కొన్ని కనకాంబరాలు, కొన్ని చామంతి మొక్కలు. ఇంకా తర్వాత వినిక అయితే చూశారు. ఇది ఐస్ రోస్ అంటారు దీన్ని. నా దగ్గర బేబీ పింక్ ఉంది, ఇది డార్క్ పింక్ అంట. ఇది కూడా హ్యాంగింగ్ ప్లాంట్లో పెంచుకోవచ్చు. ఇది డబుల్ కలర్ సుగంధరాజ అంటారు కదా, అది ఇది అంటే డబల్ డబల్ కలర్ కాదు, డబల్ పెటల్స్. ఇంకా తర్వాత ఇవన్నీ ఈ ఎవరెవరు ఇచ్చారు అనేది నాకైతే గ్యారంటీగా గుర్తులేదు. నేను చాలామందిని అడిగాను, వాళ్ళు నన్ను అడిగారు, ఎవరెవరో తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా తర్వాత చాలా మందార మొక్కలు కూడా వచ్చింది, మందార మొక్కలు కటింగ్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇది చూడండి, ఇది ఎల్లో కలరు, మంచి చక్కగా పూలు అవుతుంది. కటింగ్ తీసుకొచ్చి ఇవ్వమన్నాను, తీసుకొచ్చి ఇచ్చారు. దీని పేరేమో తెలియదు నాకు, కొద్దిగా మన నందివర్ధనం లాగా ఉంటుంది. ఆ చక్కగా బాగుంటుంది చూడటానికి, పూలు అయితే బాగుంటుంది, పూలు అయితే బాగుండు, ఏమవుతుందో చూడాలి. ఇంకా తర్వాత ఇది కొన్ని, ఇది ముద్ద నందివర్ధనం. నా దగ్గర ఉన్న మొక్క పెద్ద మొక్క చనిపోయిందంటే మా ఒక అక్కయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడ ఉండింది, ఇప్పుడు వై అది సింగిల్ పెటల్దే ఉంది ఆ మూలలో, డబుల్ పెటల్ది చచ్చిపోయింది. సో మళ్ళీ వచ్చింది, చూద్దాం. ఇది ఒకవేళ ఇది రాకపోతే వేరే నేను మొక్కలు తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఇది తర్వాత ఇది తెలుసు కదా మీకు, దీని గురించి కొత్తగా చెప్పక్కర్లేదు, నా దగ్గర లేదు అది అనేసి. నల్లేరు, నల్లేరు కాడ అది పెంచుకుందాం, చూద్దాం ఎలాగుంటుందని. అప్పుడప్పుడు చట్నీ చేసుకుంటే బాగుంటుందంటే కదా. ఇవన్నీ నాలుగైదు రకాల మందార మొక్కల చెట్లు. ఇవన్నీ నేను చూపించట్లేదు, అంటే పెద్ద లెంగ్తీగా అయిపోతుంది, ఇప్పుడే చాలా పెద్దగా ఉంది వీడియో. ఇక తర్వాత ఇదైతే ఎల్లో కలర్ టికోమా, చాలా బాగుండింది. మాకు ఎవరు ఇంట్లో కనుక మనం చేసుకుందామో వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చింది ఇది, వెంకటకృష్ణ గారు అనేసి వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది. వాళ్ళ ఇంటి దగ్గరనే మనం అందరు కలుసుకున్నాము, వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చింది. కాబట్టి కొన్ని మంచి అరుదైన కొన్ని మందార మొక్కలు కూడా ఉండింది వాళ్ళ దగ్గర, అది కూడా తీసుకొచ్చాను. ఇదైతే మనీ ప్లాంట్ అయితే నా దగ్గర ఆల్రెడీ ఈ కలర్ ఉండింది, అయినా ఎవరో ఇచ్చారు. ఓకే, నో ప్రాబ్లం, ఉంటే ఏమవుతుంది, మళ్ళీ ఎక్కడో ఒక చోట నాటేసుకుందాం. ఇంకా కొన్ని కటింగ్స్ ఉన్నాయి. ఇది ఏమో నేను చెప్పాను కదా ఇందాక, అది పేరు తెలియదు. ఇదైతే మందార, రెడ్ ముద్ద మందారం, నాటు రకం, పా ఎప్పుడో పురాతన కాలం అయింది.
ఇంకా ఇది తెలుసు కదా వామాకు, అది నా దగ్గర ఉన్నది పోయి ఉండైతే పోతే ఫ్రెండ్ దగ్గర అడిగాను, మళ్ళీ కటింగ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఈసారి చక్కగా పెంచుకుందాం, అప్పుడప్పుడు బజ్జీలు కానీ చట్నీలు కానీ చేసుకుంటే వంటికి మంచిది కదా. ఇప్పుడు మన హీరోని చూపిస్తాను. యుఎస్ పాలక్ అని ఒక ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి దీని ఆకులు ఇలా ఉంది. ఇది దీని పేరు యుఎస్ పాలక్ అంట. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను, గూగుల్లో సెర్చ్ చేసి చూశాను, ఎక్కడ నాకు కనిపించలేదు. మరి వాళ్ళు ఇది వేరే ఏదో నాకు పపాయ లాగా ఉంది కదా అంటే పపాయ కాదక్క, ఇది యుఎస్ఏ ఇదే అని చెప్పారు. దీని స్పెషల్గా వండుకునే ఒక పద్ధతి ఉంటుందంట. చూద్దాం ఇది పెరిగిన తర్వాత ఒకవేళ అది మంచి నాటుకుంటే ఎవరు కనుక తీసుకొచ్చి ఇచ్చారో వాళ్ళని మళ్ళీ అడిగేసి దాని వివరాలన్నీ తెలుసుకొని ఒక చిన్న వీడియో చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం అయితే అక్కడ ఉన్నవాళ్ళు చాలామంది షాక్ అయ్యాము, ఇదేంటి యుఎస్ పాలక్ ఇలాగ ఉంటుందా అనేసి. ఓకే, ఇది చూడండి వాటర్ లిల్లీ. ఇది ఆకుని బోర్లో వేస్తే దాంట్లో వేర్లు వస్తాయంట. నా దగ్గర అటువంటి ఇది లేదు. పూల కన్నా నేను ఆకుల్ని బోర్లు వేస్తే కొత్త మొక్కలు వస్తుంది కదా, దాని గురించి ఇది అడిగాను. సో ఇది నా దగ్గరికి వచ్చింది. ఇది కూడా ఎప్పటి నుంచో కోరిక ఉండింది ఈ మొక్కను పెంచుకోవాలనేసి. వాటర్ లిల్లీ అంటే ఆకులతో వస్తుంది కదా వేరు, కాస్త సమ్ స్పెషల్గా ఉంటుంది కదా అనేసి. చూడండి ఆకు మామూలుగా వాటర్ లిల్లీ ఆకులు ఉంటుంది కదా, దాన్ని బోర్లించాలి. బోర్లిస్తే చిన్న బుడపలాగా వచ్చి అక్కడ వేర్లు వస్తుందంట. ఏమో ప్రకృతిలో ఎన్ని రకాల వింత వింతలు ఉంటాయో చూడండి. మనం తెలియనిది చాలా ఉంటాయి. ఇంకా ఇంకా తర్వాత వేరే మొక్కలు ఏది, ఇది వాటర్ క్యాబేజ్ అంటారు. ఇది కూడా చాలా కోరిక ఉండింది. రెండు సార్లు తీసుకొచ్చేసాను, రెండు సార్లు అది కుళ్ళిపోయింది. అంటే దానికి రీజన్ మా ఇంట్లో కాస్త సాల్ట్ వాటర్ అంటే ఉప్పు నీళ్ళు అంటారు కదా, ఉప్పు నీళ్ళు. సో దానివల్ల ఇది పెరగదో లేకపోతే నాకు పెంచడానికి ప్రాబ్లం ఉండి పోయిందో తెలియదు, కానీ ఈసారి అయితే చాలానే తీసుకొచ్చి ఇచ్చారు. టెర్రస్ పైన ఉన్న వాటర్ లిల్లీ టబ్లో కూడా వేసాను, కింద వాటర్ లిల్లీ టబ్లో కూడా వేసాను. చూద్దాం ఎక్కడైనా ఒక చోట వస్తుందేమో చూద్దాం, కొద్దిగా ఆశ. ఇవన్నీ వాటర్ plants. ఇంకా ఇది మన నిత్య నిత్యమల్లి అంటారు కదా, నిత్యమల్లినా? ఎస్, నిత్యమల్లి. అది చిన్న నారు, ఇది మొత్తం వాడిపోయింది. అది ఎక్కడ సపరేట్గా వచ్చిందేమో, సో అదైతే వాడిపోయింది. చిన్న చిన్న నారు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఒక్కొక్కసారి అది వాడిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి అలా వాడిపోయినా చక్కగా వస్తుంది. ఇది చూడండి, ఇది పుల్లలాగానే ఉంటుంది. ఈ చెట్టు మొక్క ఉండేదే పుల్ల లెక్కన, దాంట్లో రెండు కలర్ల పూలు వస్తుంది, ఒకటి ఆరెంజ్ ఒకటి రెడ్. మన ఒక అక్కయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారు ఇది. ఈసారి అయితే వేర్లు ఉన్నదే తీసుకొచ్చి ఇచ్చారు. ఎప్పుడు కటింగ్ ఇచ్చేవారు పాపం, కానీ నా దగ్గర వచ్చేదే కాదు అది. ఈసారి ఆ వేర్లు ఉన్నది తీసుకొచ్చి ఇచ్చారు. ఈసారి నైనా పెంచుకోవటానికి ట్రై చేస్తాను, రావాలని కోరుకుందాం, ఏమవుతుంది చూడాలి ఇంకా. ఓకే, ఇంకా విత్తనాల సెక్షన్ చూద్దామండి. ఇందులో ముఖ్యంగా మీకు అందరికీ ఒకటి చెప్పాలి ఏంటంటే, అప్పారావు సార్ గారు వచ్చారు మన మీటింగ్కి. ఆయన బోలెడు టిప్స్ చెప్పారు, చాలా చక్క చక్కని టిప్స్ చెప్పారు. ఆయన ఏం టిప్స్ చెప్పారని నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే కొన్ని అయితే మనకు తెలియంది టిప్స్ చెప్పారు, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఆయన తీసుకొచ్చి అందరికీ విత్తనాలు ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, చాలామంది ఏం చేస్తారంటే విత్తనాలు ఇచ్చేటప్పుడు పేరు నా ఎవరికి ఇస్తారో వాళ్ళ పేరు రాసి, ఎవరు ఇచ్చారో వాళ్ళ పేరు కూడా రాసుకుంటారు. ఇంకా తర్వాత అది ఏం జాతి చెందిన సీడ్స్ అనేది కూడా ఒకసారి దాంట్లో రాసి పెడతారనమాట. మనకు ఒక్కొక్కసారి అర్థం అవ్వదు కదా గుర్తుపట్టడానికి, ఆ ప్రాబ్లం లేకుండా చూడండి ఎన్ని విత్తనాలు వచ్చిందో. సో ఇందులో చాలా రకాలు నా దగ్గర ఉంది, అయినా వాళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళు షేర్ చేసేటప్పుడు మనం ఒకటి అడిగితే వాళ్ళు పది ఇస్తూ ఉంటారనమాట. చాలా సోర సోర విత్తనాలు కావచ్చు, లేకపోతే బీర విత్తనాలు కావచ్చు, గుత్తి బీర, ఇంకా బెండ, ఇంకా ఇదైతే కనకాంబర సీడ్స్, ఇలా చాలా రకాల సీడ్స్. ఇవన్నీ ఎప్పటికి వేసుకుంటానో తెలియదు. కొన్ని అయితే సీజన్ వైజ్గా వేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇట్లా పేరు రాస్తారు, ఇచ్చిన వాళ్ళ పేరు ఉంటుంది ఇట్లా. సో ఇదైతే ఏంటంటే మనకు ఒకసారి గుర్తొస్తుంది వాళ్ళు పెంచుకునేటప్పుడు, అరే ఇది వీళ్ళు ఇచ్చారు కదా. ఇది చూడండి త్రీ సిక్స్టీ ఫైవ్ చిక్కుడు అంట. లాస్ట్ టైం మనకు అప్పారావు సార్ ఇచ్చారు, కానీ అది ఆ మొక్క మంచిగా అది టబ్లో పెట్టాను, కాయలు చాలా కాయలు అయినాయి. తర్వాత ఉన్నట్టుండి ఎండిపోయింది. అది ఏమైందో ఏమో, నేను అప్పటికి ఆ విత్తనాల కోసం వదులుకోలేదు. సో దానివల్ల ఆ మొక్క పోయింది. ఈసారి ఏం చేస్తానంటే స్టార్టింగ్ నుంచి కొన్ని విత్తనాల కోసం వదిలేస్తాను. సోర అయితే అప్పుడు సోర ఉండింది చూడండి, ఫైవ్ ఫీట్ సోర నా దగ్గర ఉండింది కదా, చాలా పాత సబ్స్క్రైబర్స్ చూసి ఉంటారు. అదైతే మంచి చక్కగా పెరిగింది. ఇది చూడండి, దీని గురించి చెప్పాలి. చాలా ఏజ్డ్ ఒక అమ్మ వచ్చారు, వాళ్ళు యుఎస్ నుంచి తీసుకొచ్చారంట ఇవి. ఇది బంతి పువ్వు, ఇది చిన్న చిన్న మొక్కలకే బోలెడు పూలు వస్తుందమ్మా చాలా అనేసి అందరికీ ఒక్కొక్క పిడికెడు ఇచ్చారు. చూడండి ఎన్ని ఇది ఉందో, బోలెడు కలర్లు ఉంటాయంట దీంట్లో. చూద్దాం, మనమైతే వేద్దాం, ఎంత వస్తుందో అంతవరకు పెంచుకుందాం. వాళ్ళు ఇచ్చిన దానికైనా ఆ ప్రేమకైనా మనం దాన్ని పెంచుకోవాల్సిందే. చాలా దీని వెనకాల ఉన్న ప్రేమ మనం ఆలోచించుకోవాలి. మనం అనుకుంటాం చిన్నగా విత్తనాలే కదా అనేసి, కానీ వాళ్ళంతా చక్కగా కూర్చొని ప్యాక్ చేసి అది తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు వాళ్ళ మొహంలో ఒకటి ఉంటుంది చూడండి, ఆ ప్రేమ, ఆ ఇది ఆప్యాయత, అది చాలా నచ్చుతుంది. అందుకే నేను చాలా దూరం నుంచి అక్కడికి మీటింగ్కి వెళ్ళాను. నా ఇంటి దగ్గర నుంచి అక్కడ మీటింగ్ జరిగే ప్లేస్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్, అంత దూరం వెళ్ళి వచ్చాను నేను.
ఈ మొక్కలు పెద్ద స్పెషల్ కాదు, ఈ మొక్కలు మనం కాస్త నర్సరీకి పెడితే దొరుకుతుండొచ్చు. కానీ దీని వెనకాల ఉన్న ఫ్రెండ్స్ తీసుకొచ్చి గిఫ్ట్ అని ఉంటుంది చూడండి, అది చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్న ఒక సెవెంటీ పర్సెంట్ ఇలా ఫ్రెండ్స్ ఇచ్చిన మొక్కలే ఇవి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి లైక్ ఇవ్వండి. ఇంకొకటి, కామెంట్ సెక్షన్ పక్కన మీకు హైప్ అని వచ్చింది ఈ మధ్య యూట్యూబ్ వాళ్ళు పెట్టాడు, ఆ హైప్ అని నొక్కండి ఫ్రెండ్స్. ఈసారి లైక్ కన్నా ఆ కామెంట్ సెక్షన్ నొక్కండి, చూద్దాం ఎంతవరకు వస్తుందో చూద్దాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.